I news 16 Telugu news channel చూస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. తమ యూనియన్పై తప్పుడు ఆరోపణలను ఖండిస్తున్నామని తెలంగాణ నేషనల్ మజ్దూర్ యూనియన్ రీజనల్ సెక్రటరీ L. రామకృష్ణారావు పేర్కొన్నారు. ఖమ్మంలోని ప్రెస్ క్లబ్లో ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల 22వ తేదీన కార్యాలయం ముందు యూనియన్కు సంబంధం లేని వ్యక్తులు ధర్నా నిర్వహించి ఆధారాలు లేని ఆరోపణలు చేసిన విషయాన్ని ఖండిస్తున్నామని అన్నారు. ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ పేరు మీద ధర్నా చేస్తూ వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందన్నారు. యూనియన్ సంబంధం లేని వారు, ఏనాడు జెండా మోయని వారు ధర్నాల్లో మాట్లాడటం విచిత్రంగా ఉందన్నారు. దీనిలో భాగంగా పాండురంగారావు, చక్రధర్, బివిరావు, భద్రం మాట్లాడిన మాటలు 100కి 100% అవాస్తవాలన్నారు. ఈ నలుగురు వ్యక్తులు మా యూనియన్పై ఆరోపణలు చేయటం తగదన్నారు. న్యాయ వ్యవస్థ లేని అంశాన్ని మాట్లాడటం అనేది న్యాయ పరిధిని దాటినట్లు ఉంటుందన్నారు. యూనియన్కి సంబంధం లేని వ్యక్తులు మాట్లాడటం తగదని, తెలంగాణ యూనియన్ వారి విషయానికి సంబంధించి ఆంధ్ర యూనియన్ పేరుతో మాట్లాడటం అనేది సహించే విషయం కాదన్నారు. ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవడంతో పాటుగా ఫిర్యాదు, పరువునష్ట దావా కూడా వేయటం జరుగుతుందన్నారు. మాకు జెండాపై మమకారం ఉందని, ఎన్నో సంవత్సరాలుగా సంఘానికి సేవలు చేస్తున్నామని అన్నారు. ఇంకా ఈ విలేకరుల సమావేశంలో రీజనల్ ప్రెసిడెంట్ ఆర్టీ రావు, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కె వినాయకరావు, రమేష్, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.